Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, పేర్ని నానితోటి Konakalla Brothers కుమ్మక్కయ్యారు అనే వార్త ఇప్పుడు మచిలీపట్నం నిండా బాగా హల్చల్ చేస్తూ ఉంది. ఇదే విషయాన్ని ఇంటెలిజెన్స్ రిపోర్టు ద్వారా Chandrababu నాయుడు వరకు వెళ్ళింది అనేది కూడా ఇప్పుడే బయటకు వస్తున్న అంశం. నిజంగానే ఈ పేర్ని నాని రేషన్ బియ్యం వ్యవహారంలో ఆయన సతీమణి పేరుతోటి ఉన్న ఆ గోడౌన్ నుంచి నూట ఎనభై ఐదు మెట్రిక్ టన్నుల బియ్యం మాయమైపోయింది. దానికి గాను మేము కట్టవలసిన డబ్బులు ఏమన్నా ఉంటే మేము కట్టేస్తాము అని ఆవిడ ఒక కంప్లైంట్ ద్వారా తెలియపరచటం ద్వారా హడావుడిగా ఈ సివిల్ సప్లైస్ అధికారులు కానీ మిగతా విజిలెన్స్ ఈ వర్గాలు కానీ బాగా ఎక్కువ హడావుడి చేయటం మొదలుపెట్టాయి. అసలు ఈ వ్యవహారం అంతా బయటకు వచ్చిన తర్వాత పేర్ని నాని ఇక అరెస్టే అని అనుకుంటున్న తరుణంలో పేర్ని నాని కానీ ఆయన సతీమణి కానీ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ మీద ఈ రోజు వరకు కేసు పెట్టబడలేదు. దానికి గల కారణం ఏమిటి అనంటే ఈ Konakalla Brothers అనేది ఇప్పుడు మచిలీపట్నంలో బాగా చర్చనీయాంశమైన అంశం. ఎందుకంటే ఈ Konakalla Narayana గురించి మొన్ననే గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ రోజున Jogi Ramesh తోటి ఈ గౌతు శిరీష కానీ లేకపోతే కొలుసు పార్థసారథి కానీ ఇలాంటి వాళ్ళందరి విషయంలో ఈ Konakalla Narayana కూడా తన సంజాయిషిని తాను చెప్పుకున్నాడు, వాళ్ళతోటి అసలు మాకు సంబంధం ఏమీ లేదు అని. ఈ అంశంలో మళ్ళీ వీళ్ళిద్దరి పేర్లే వినపడటంతో చాలా హడావుడిగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూడా వాళ్ళ మీద బాగా వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఈ Konakalla Narayana సాధారణమైన వ్యక్తి ఏం కాదు. గతంలో ఎంపీగా చేయనివ్వండి, ఇప్పుడు ఆర్టీసీకి ఆయన చైర్మన్గా ఉండనివ్వండి, ఈ పదవులన్నీ పొందటంలో వాళ్ళు బాగా సిద్ధహస్తులుగా ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పేర్ని నానితోటి వాళ్ళకున్న సంబంధాలు ఏమిటి అనే దాని మీద ఇప్పుడు పార్టీ కూడా ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా కొన్ని రిపోర్ట్లు తెప్పించుకుంటే దాని ద్వారా బయటపడుతున్న అంశం ఏమిటి అనంటే పేర్ని నానిని కానీ ఆయన సతీమణిని కానీ అరెస్టు కాకుండా ఆపింది వీళ్ళిద్దరే. దాంతోపాటుగా ఈ పోలీసు వర్గాల నుంచి వినవస్తున్న ఈ వ్యవహారంలో మీరు వాళ్ళని అరెస్ట్ చేస్తే అనవసరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓ పెద్ద సింపతి కార్డు ప్లే చేస్తుంది అనే దాన్ని మిషగా పెట్టుకుని వాళ్ళు పోలీసుల్ని అరెస్టు కాకుండా ఆపినట్టుగా కూడా సమాచారం వస్తుంది. అసలు ఈ పేర్ని నాని ఈ గోడౌన్లో నుంచి నూట ఎనభై ఐదు మెట్రిక్ టన్నులు బియ్యం ఎలా మాయమయ్యాయి అనే దాని మీద గత ఇరవై ఐదు రోజులుగా నల్ల గుల్లాలు పడుతూ ఉన్నారు. ఎన్ని బస్తాలు మాయమైపోయినాయి, నాలుగు వేల బస్తాలు అయిపోయినాయి, అన్ని బస్తాలు ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ కనిపించటం లేదు. పేర్ని నాని కూడా ఇప్పుడు ఇంత హడావిడిగా వచ్చేసి కోటి రూపాయలు ఒకసారి, డెబ్బై లక్షలు ఒకసారి డీడీ తీసేసి కట్టేస్తే సరిపోతుందా, అయినా అరెస్ట్ అరెస్టే అని తెలుగుదేశం నాయకులు అందరూ ఓ పక్కన వాపోతూ ఉంటే మరో పక్కన ఈ అంశం జరుగుతుంది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి వీళ్ళకేమిటి సంబంధం అనంటే మొన్ననే బయటపడిపోయింది కదా, గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ నాడు కూడా వీళ్ళందరూ కలిసి విగ్రహావిష్కరణ కంటే ముందుగానే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇంట్లో విడిది ఏర్పాటు చేసుకుని అందులో జోగి రమేష్తో పాటు వీళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకున్నారు. అప్పట్లో ఈ Jogi Ramesh అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం కానీ, ఈ పేర్ని నాని రేషన్ బియ్యం వ్యవహారం కానీ, ఇదంతా కూడా వాళ్ళ మధ్య చర్చకు వచ్చినట్టు మనం ఒకళ్ళనొకళ్ళని కాపాడుకోవాలి అనే అంశంలో కొంత మాటలు జరుగుతుండగా Jogi Ramesh ఏదో మాట తూలి ఒక మాట కూడా అన్నాడు. దాని మీద కూడా అందరూ నవ్వురుకున్నారు తప్ప దాన్ని ఎవరు అభ్యంతర పెట్టలేదు అనేది కూడా వచ్చింది. ఏమిటంటే ఇప్పుడు ఎన్ని కేసులు పడి మేము జైలుకి వెళ్తే గౌతు లచ్చన్నలాగా మేము కూడా బాగా ఫేమస్ అవుతాము అనే మాటని Jogi Ramesh వాడినా కూడా వీళ్ళందరూ మిన్నకుండానే ఊరుకుని నవ్వు ఊరుకున్నారంట. మరి అలాంటప్పుడు ఇప్పుడు కేసులకు భయపడి వీళ్ళందరితోటి లాలూచి ఎందుకు నడుపుతున్నారు అని అంటే, జైలుకి వెళ్ళాలంటే అందరికీ భయమే, డబ్బు ఎవరికి చేదన్నట్టుగా డబ్బు సంపాదించే విషయంలో అన్ని రకాల అంశాలని దేన్ని వదిలిపెట్టకుండా భూమిని, ఇసుకని, గనుల్ని, ఈ రేషన్ బియ్యాన్ని, పేదల రక్తాన్ని మొత్తాన్ని బీల్చవతల పాడేశారు. ఇప్పుడు ఆ కేసులు మీదకు వస్తుంటే దానికోసం ఈ కూటమిలో ఉన్న నాయకుల చేత లాబింగ్ మొదలుపెట్టారు. మరి ఈ కూటమి నాయకులు మాత్రం వాళ్ళతోటి ఎందుకు కుమ్మక్కు అవుతున్నారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బొక్కటానికి ఏమున్నాయి అనేది మొత్తం వీళ్ళందరి కళ్ళకు చూపించాడు. వాటన్నిటినీ ఆశ పెట్టుకుని వీళ్ళు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ మనకే కదా అనే ఆశతోటి ఉండి ఇప్పుడు వీళ్ళు కూడా అదే పని చేస్తూ ఉంటే మరి వాళ్ళని ఎలా పట్టిస్తారు? దాంతోపాటుగా ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల హయాంలో ఏర్పాటు చేసిన ఈ మాఫియా వ్యవహారం ఇదంతా ఉంది చూశారు, దాన్ని యాజ్ it ఈస్గా వీళ్ళు వాడుకుంటున్నారు. అప్పట్లో ఈ దీని మీద వచ్చే అవినీతి సొమ్మంతా ఆ నాయకులకు వెళ్తే ఇప్పుడు వీళ్ళకి వస్తుంది. దీంట్లో వాళ్ళకు మీరున్న నాళ్ళు మీరు సంపాదించుకున్నారు, మేమున్న నాళ్ళు మేము సంపాదించుకుంటాం అనే వ్యవహారమే కనిపిస్తుంది తప్ప వీళ్ళకేం చిత్తశుద్ధి ఉన్నట్టుగా ఏం కనిపించటం లేదు. మరి ఇక పార్టీ ఏం చేస్తుంది ఇలాంటి వ్యవహారాలన్నీ జరుగుతుంటే అంటే, మరి ఇంటెలిజెన్స్ రిపోర్టు ద్వారా అందుతున్న వ్యవహారం ఏమిటి? అసలు పేర్ని నాని గోడౌన్లో మాయమైన నూట ఎనభై ఐదు మెట్రిక్ టన్నులు ఎందుకు మాయమయ్యాయి అని అనే దాంట్లో కూడా ఏ రకంగా మాయమయ్యాయి అనే దానికంటే అది ఎందుకు మాయమయ్యాయి అనే దాంట్లో రేషన్ డీలర్లకి సప్లై చేయబోయే ఈ బియ్యం మొత్తంలో ఎంతో కొంత తగ్గించి వాళ్ళు వాళ్ళు సప్లై చేయటం, అమౌంట్ రాయటం వరకు వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంతే రాసేసి దాంట్లో తక్కువగా ఇచ్చే వ్యవహారాన్ని గతంలో జే ఈ నాయకులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఆచరించారు. అదే వ్యవహారంలో ఇప్పుడు కూడా ఈ బియ్యం మొత్తం వాళ్ళకి సప్లై చేసే దాంట్లో తగ్గించి ఏమి ఇస్తారో వాటిని ముందుగానే అమ్మేసుకున్నారు. అందుకనే అక్కడ బస్తాలు మాయం అవటం కానీ బియ్యం మాయం అవటం కానీ జరిగింది. ఈ వ్యవహారం మొత్తం బయటపడితే వీళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఈ మాఫియాలో ఉన్న వాళ్ళందరూ పట్టుబడితే వీళ్ళకి సంపాదన తగ్గిపోతుంది అనే అంశంలో ఈ పేర్ని నానికి Konakalla Brothers ఖచ్చితంగా సహాయం చేసి తీరతాము అని వాళ్ళు ఒట్టేసుకున్నట్టుగా కూడా చాలామంది అభివర్ణిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా డబ్బుకు లోకం దాసోహం అన్నట్టు అవినీతి సొమ్ముకి కూటమి ప్రభుత్వం ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏమిటి, లాలూచీలు పట్టానికి ఆ పార్టీలు అయితేనేమిటి, ఈ పార్టీలు అయితే ఏమిటి, అంతా అవినీతి సొమ్ము మహత్యం అనేది కళ్ళ కట్టినట్టుగా కనిపించడం లేదు. ఇదే ఈరోజు kundabaddalu.